Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, ఈ రోజైతే నేను ఇంకొక మంచి టెంపుల్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇదైతే మనకి ఆకివీడులో ఉంటుందండి బాబా గారి టెంపుల్. ఎవ్రీ ఇయర్ మేలో అయితే ఇక్కడ మనకి వార్షికోత్సవాలు జరుగుతాయండి. సో ఇప్పుడు మేము కూడా వచ్చేసాము చూడడానికి, చాలా ఇయర్స్ అయిపోయింది. అలానే ఇక్కడ రేష్వికాకు కూడా చిన్న మొక్కు ఉంది, అది కూడా తీర్చుకుందామని చెప్పి అయితే వచ్చాము. మేము వెళ్ళింది అయితే లాస్ట్ డే అండి వార్షికోత్సవం. సో ఇంకా ఆ రోజు అయితే మనకి స్తూపంలో బుక్స్ అవి వేయిస్తారనమాట. ఇంకా లేట్ చేయకుండా అయితే లోపలికి వెళ్ళి బాబాగారి దర్శనం కూడా చేసేసుకుందాం పదండి. ఇలా ఎంటర్ అవగానే లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాక రేష్విక అయితే ఇక్కడ స్లోగా కొంచెం బాబాగారికి జోలపాట పాడింది. ఇంక ఇదంతా చూసుకుని అయితే మేము బయటకు వచ్చేసి ఇంకో వే ఉంటుంది లోపలికి వెళ్ళడానికి, అటైతే వెళ్ళిపోయాము. అలా కొంచెం ఎదరికి వెళ్ళాక అయితే మనకి సత్సంగం హాల్ అది ఉంటుందండి. అక్కడైతే ఆ రోజు బాబాగారి వ్రతం అది చేయించారనమాట వచ్చిన భక్తులతో. సో అది కూడా చాలా బాగా జరిగింది. మేము కొంచెం సేపు అక్కడ ఉండి అయితే చూసాము. మేము కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల అందులో జాయిన్ అవ్వలేకపోయాను నేను. ఇంకా అలాగే ఇంకో పక్కన అయితే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా సరే పదండి స్తూపం అయితే చూపించేస్తాను. ఇదైతే మొత్తం మనకి 100 అడుగుల స్తూపం అండి. అలాగే ఇది చాలా ఫేమస్ కూడా ఇక్కడ. ఇక్కడైతే అందరూ పుస్తకాలు అవి వేస్తున్నారండి. 4 డైరెక్షన్స్ ఉంటాయన్నమాట ఆ స్తూపానికి. 4 పక్కల నలుగురు బాబాలను అయితే పెట్టారు. అలానే ఇక్కడ ఒక స్పెషాలిటీ కూడా ఉందండి. ఈ స్తూపం దగ్గర ఎవరైతే 108 ప్రదక్షిణాలు చేసి ఏదన్నా మొక్కుకుంటారో అదైతే కంపల్సరీ తీరుతుంది. నాకు కూడా ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇంకా మీరు కూడా చూసేయండి, 4 పక్కల 4 బాబాగారులు అయితే ఉంటారు. చూడ్డానికి అయితే అసలు చాలా బాగుంటుందండి. ఎవరన్నా ఇప్పటి వరకు విజిట్ చేయకపోతే కంపల్సరీ ఒక్కసారైనా వెళ్ళి విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా స్పేస్ అది ఉంటుందండి. ఇంకా ఫైనల్లీ అయితే మేము కూడా భోజనం చేసేసి ఇంటికి బయలుదేరిపోయాము. So thank you all.